Hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. Welcome to my channel. Please అండి, వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ కానీ కామెంట్ ఏమీ చేయట్లేదు. కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్ వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. అజ్జరం వెళ్ళానని ముందు ఒక వీడియో పెట్టాను కదా, ఇది ఇంకొక వీడియో, దాని కంటిన్యూషన్ అనుకోండి. లేట్గా పెడుతున్నాను, అంటే కొంచెం లేట్ అయింది, కొంచెం కాదులేండి బాగానే లేట్ అయింది. అండ్ ఏంటంటే ఇవి దీపపు కుందులు అండ్ దేవుడి దగ్గరికి సంబంధించినవి. ఇది ఇంట్లో వంట చేసుకోవడానికి దేనికో దానికి యూజ్ అవుతుంది. పొలం అన్నా లేదా కర్రీస్ వాటికి బాగుంటుంది అని తీసుకున్నా. లెవెన్ హండ్రెడ్ ఇది పీసే అమ్మారు, కేజీ అర కేజీ లెక్కన అమ్మలే. ప్లేట్ విడిగా గిన్నె విడిగా. ప్లేట్ త్రీ హండ్రెడ్ అండ్ గిన్నె లెవెన్ హండ్రెడ్, ఫోర్టీన్ హండ్రెడ్ పడింది. ఇది ఒక వేరే షాప్లో తీసుకున్నా, ఇప్పుడే తీసుకునే షాప్లో కాకుండా వేరే షాప్లో తీసుకున్నాం అన్నమాట. అండ్ ప్రమిదలు ఫస్ట్ దీపపు కుందులు చూపించాను కదా, అది వన్ సెవెంటీ ఫైవ్ ఒక్కటి. ప్రసాదం ప్లేట్లు సెట్ తీసుకున్నాను, ట్వెల్వ్ ఉంటాయి, ట్వంటీ రూపీస్ పడింది. ఇది జంతికల పుడక సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ, చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది ఇది. దీని మీద నేమ్స్ అన్నీ నేను రాసేసా, అంటే నా దగ్గర పెన్ ఉంది, అత్తమాను ఏదో ఒకటి కొంటా ఉంటామని అమెజాన్లో పెన్ కనిపిస్తే అది తీసుకున్నా. ఈసారి ఆ పెన్ గురించి కూడా మీకు ఒక డీటెయిల్గా వీడియో పెడతాను, బాగుంటుంది పెన్ను. ఏ దేని మీదన్నా రాసుకోవచ్చు, పేపర్, గ్లాస్, బ్రాస్ ఎలాంటి ఐటమ్స్ మీద, స్టీల్ అన్నిటి మీద పేర్లు రాయొచ్చు దాంతో. ఇది ఎలా తీసుకున్నాను. ఇంకొకటి పాలు మరగపెట్టడానికి గిన్నె, ఒక గిన్నె అంతే, ఎక్కువేం తీసుకోలేదు. అత్తమాను అజ్జరం అంటే మా మదర్ ఇన్ లా హౌస్ అటు సైడే అండి. అజ్జరం దాటి ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే మా అత్తగారు ఊరు ఇల్లు వస్తుందన్నమాట. మేము మా హస్బెండ్ జాబ్ పరంగా వేరే చోట ఉంటాం. హాలిడేస్ వచ్చినప్పుడు అజ్జరం అలా వెళ్తాం ఊరు, అత్తగారు ఊరు వెళ్ళినప్పుడు అత్తగారింటికి వెళ్తాను. అప్పుడు అజ్జరం దాటే వెళ్తాం అన్నమాట. షాప్స్ అన్నీ దాటుకొని వెళ్తున్నప్పుడు చూస్తాం కదా, అలా చూసినప్పుడు కంపల్సరీ ఏదో ఒకటి తీసుకుంటాం. ఈసారి ఇవి తీసుకున్నా ఒక సిక్స్ ఐటమ్స్, అన్నీ బాగున్నాయి. మీరు కూడా మీకు ఏం నచ్చాయో నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయం కూడా నాతో షేర్ చేయండి. Please like and subscribe my channel, please please everyone.